Hi viewers, welcome to our channel. ఇవాళ మనం చంద్రగ్రహణం తర్వాత ఎప్పుడు దానం చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి గ్రహణం తర్వాత అంటే మరుసటి రోజు ఉదయం లేదా ఆ రోజు మొత్తంలో ఎప్పుడైనా గనక దానాలు ఇవ్వవచ్చు. ఏ ఏ రాసుల వాళ్ళు ఇవ్వాలి? ముఖ్యంగా కుంభరాశిలో ఈ గ్రహణం ఏర్పడింది కనుక కుంభరాశి వారు, వృశ్చిక రాశి వారు, కర్కాటక రాశి వారు, మీనరాశి వారు దానాలు చేయాలి. ఏమి దానం చేయవచ్చు? కేజీంబావు బియ్యము, కేజీంబావు మినుములు, వెండి లేదా రాగితో కూడిన చంద్రబింబము మరియు నాగప్రతిమను దానం చేయాలి. వీటితో పాటు తెల్లని వస్త్రాలను కూడా దానం ఇవ్వాలి. ఇలా గనక చేసినట్లయితే గ్రహణ ప్రభావం అనేది ఆ రాసుల వారి మీద పడకుండా ఉంటుంది. నిన్నైతే గ్రహణ మంత్రాన్ని ఇచ్చాను, అది చేసినా సరిపోతుంది. అది చెయ్యని వాళ్ళు దీన్ని ఆచరించినా సరిపోతుంది. చేయలేకపోయామండి, దానం ఇవ్వలేకపోయామండి అంటే మీరు ఇంట్లోకి వచ్చాక ఈ గ్రహణ దానాన్ని అయితే ఇవ్వవచ్చు. మనం Judges ColonyPhase 1లో ఉన్న భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో ఉన్నాము. ఇక్కడ గ్రహణ దోషానికి పరిహారార్థం కోసం నవగ్రహాలకు మరియు పరమేశ్వర్ల వారికి చక్కగా పూజను నిర్వహించటం జరుగుతుంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే దయచేసి ఇక్కడకు రావచ్చు. ఇక్కడ గూగుల్ మ్యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చి ఉన్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching our channel. Have a nice day.